తాతల నాటి ఆస్తి దాయాదుల మధ్య కోట్లల్లో నలిగి నలిగి దివాకరానికి యాభై లక్షలొచ్చాయి. ఆ యాభై లక్షలతో దివాకరం తన తల్లి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇన్సూరెన్స్లు చేయించాడు. నాకెందుకురా, రేపో మాపో పోయేదాన్ని, ఇన్ని లక్షలు నా మీద ఎందుకు పెట్టావు అని అడిగింది దివాకరమ్మ మహాలక్ష్మమ్మ. అదేమిటమ్మా అలా అంటావు, ఇది నాన్నగారి డబ్బు, నీ పేరు మీద ఉండడమే ధర్మం చెప్పాడు ధర్మరాజుల దివాకరం. కొడుకు తన మీద చూపించిన ప్రేమకు మహాలక్ష్మమ్మకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కొడుకు తన మీద చూపించిన ప్రేమను నలుగురితో చెప్పుకోవడానికి ఎదురింటికి వెళ్ళింది. తల్లి కొడుకుల సంభాషణను పక్క గదిలో నుంచి వింటున్న దివాకర్ భార్య రాణి చండీరాణియే అయింది. ఉక్రోషంతో దివాకర్ దగ్గరికి వెళ్ళి, ఎప్పుడైనా పట్టుచీర నగలు కొనిమని నేను అడిగితే డబ్బులు దాని విలువ అంటూ గంటలు గంటలు క్లాస్ పీకే నువ్వు రేపో మాపో గుంటలోకి వెళ్ళి మీ అమ్మ పేరు మీద లక్షలు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తావా? నన్ను నా బిడ్డని అనాథం చేయాలనుకున్నావా అంటూ పదరా మనం ఏ నొయ్యో గొయ్యో చూసుకుందాం అంటూ ముక్కు చీదేసింది. అమ్మ చేసే ఓవర్ యాక్షన్ తెలియక నానిగాడు బిక్కమొహం వేసుకొని నిలబడ్డాడు. అయిపోయిందా, ఇంకేమన్నా మిగిలిందా విసుక్కున్నాడు దివాకరం. లేదు, ఇంకేం మిగల్లేదు. ఆ కోర్టులో వచ్చిన డబ్బులన్నీ మీ అమ్మ పేరు మీద వేశావుగా, ఒక్క రూపాయి కూడా మిగల్లేదు. మాకు ఏడుపే మిగిలింది. పెద్ద పెట్టున ఏడుపు లక్కించుకుంది రాణి. రాణి ఏడవడం చూసిన నానిగాడు కూడా ఏడవడం మొదలుపెట్టాడు. ఆపుతావా? ఎవరన్నా వింటే నేను పోయాననుకుంటారు. అవును, మా అమ్మంటే నాకు ఇష్టం. చిన్నప్పుడు మా నాన్న చనిపోతే నాకు ఏ లోటు తెలియకుండా నన్ను చదివించి ప్రయోజకుణ్ణి చేసింది. అలాంటి మా అమ్మకు నేను ఎంత చేసినా తక్కువే ఉద్వేగంతో చెప్పాడు దివాకరం. ఇంట్లో ఏడుపులు విని కంగారుగా లోపలికి వచ్చిన మహాలక్ష్మమ్మకు లోపల దృశ్యం చూసి కొడుకుకి తన మీద ఉన్న ప్రేమకు తల్లి హృదయం ఆనందంతో ఉక్కిరి బిక్కిరై ఊపిరాడక కింద పడిపోయింది. పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో మహాలక్ష్మమ్మ చుట్టూరా బంధువులు. నీకేం వదినా, నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకునే కొడుకు ఉండటం నీ అదృష్టం. ఐదు లక్షలు పెట్టి నీకు గుండె ఆపరేషన్ చేయించాడు. ఈ రోజుల్లో తల్లికి అన్నం పెట్టడమే దండగా అనుకుంటున్నారు. మా వాడు ఉన్నాడు, ఎందుకు పనికిరాని చెవట, పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతాడు. ఎదురింటి వెంకటలక్ష్మమ్మ చెబుతుంటే మహాలక్ష్మమ్మ గుండె ఆనందంతో నిండిపోయింది. దివాకర్ లాంటి కొడుకు ఉన్నందుకు, అది తను కన్నందుకు. దివాకర్ తల్లి ఆపరేషన్కి ఐదు లక్షలు ఖర్చు పెట్టాడని తెలియగానే రాణి ఒంటికాలిపై భర్తపైకి వెళ్ళింది. ఉన్న డబ్బంతా మీ అమ్మకే ఖర్చు చేసేస్తే నేను నా కొడుకు అడుక్కు తింటాం. అప్పుడు హాయిగా నువ్వొక్కడివే ఉండువుగాని మళ్ళీ ముక్కు చీరేసింది. ష్, గట్టిగా అరవకు, పక్క గదిలో అమ్మ నిద్రపోతుంది అన్నాడు దివాకరం.
చూశావా, ఇప్పుడు నేను ఏడిస్తే మీ అమ్మ నిద్ర పాడవుతుందని బాధపడుతున్నావే కానీ నా ఏడుపు నీకక్కర్లేదు. మళ్ళీ ముక్కు చీదేసింది. పిచ్చి మొహమా, దగ్గరికి రా, నీకొక దేవరహస్యం చెబుతాను. సీనియర్ సిటిజన్స్కు బ్యాంక్ వాళ్ళు ఎక్కువ శాతం వడ్డీ రేటు ఇస్తారు. అందుకే అమ్మ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. నామినీగా నీ పేరే పెట్టాను. ఇన్సూరెన్స్ అంటావా, ఎక్కువ కాలం మా అమ్మ బ్రతకదు కాబట్టి ప్రీమియంలు అన్నీ చెల్లించకుండానే ఇన్సూరెన్స్ మొత్తం మిగులుతుంది. చనిపోయిన తర్వాత భారీ మొత్తంలో డబ్బు మన చేతికి వస్తుంది. ఇక గుండె ఆపరేషన్ డబ్బులు హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఇచ్చారు. ఒక్క ప్రీమియం అమౌంటే. దివాకరం చెప్పుకుంటూ పోతున్నాడు. భర్త చెప్తున్న మాటలకు రాణి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. మరి ఈ విషయం ఆ రోజే ఎందుకు చెప్పలేదని అడిగింది. చెబుదామని అనుకున్నాను, ఇంతలో మా అమ్మ రావడం గమనించా. అందుకే మా అమ్మ మీద ప్రేమ ఉన్నట్లు నటించా. అసలు విషయం చెప్పాడు దివాకరం. అయ్యో, అనవసరంగా మిమ్మల్ని నానా మాటలు అన్నాను, నన్ను క్షమించండి గారాలు పోతూ చెప్పింది రాణి. నీళ్లు తాగుదామని లేచిన మహాలక్ష్మమ్మ కొడుకు దివాకర్ మాటలు విని కొడుకు తనపై చూపించిన ప్రేమ వెనుక అసలు రహస్యం తెలుసుకొని బాధతో విలవిలలాడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.